సుధాకర్ వైజయంతి చెంప పగలు కొడతాడు. అప్పుడు యువరాజ్, ఏంటి నాన్న ఎందుకు అమ్మని కొడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జగదాత్రి, వదిన కడుపు నొప్పితో రూమ్లో ఇబ్బంది పడుతూ ఉంటే హాస్పిటల్కి వెళ్ళిపోయారని అబద్ధం చెప్పారు అని అంటూ ఉంటుంది. అప్పుడు నిషిక మాట్లాడుతూ, మేము ఏం చేసినా తప్పనడం తప్పు పట్టడం ఈ ఇంట్లో వాళ్ళకు బాగా అలవాటైపోయింది అని చెప్పి అంటూ ఉంటే కౌశికి ఒక్కసారిగా నిషిక చెంప పగలగొడుతూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో అక్క అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటాడు. హా ఏంటి, నీ భార్య ఈ అక్క కడుపులో ఉన్న బిడ్డను చంపాలని చూసినప్పుడు అప్పుడు ఏమైంది ఈ ప్రేమ అభిమానం అని చెప్పి కౌశికి అడుగుతూ ఉంటుంది. ఇంకోసారి ఇలా జరిగితే నేను చూస్తూ ఊరుకోను అని కేదార్ అంటూ ఉంటాడు. అసలు మీరు ఈ ఇంట్లో ఉండడం వల్లే ఇన్ని గొడవలు, మీరు అనేవాళ్ళు లేకపోతే గొడవలు ఉండవు కదా. ఈ ఇంటి కోడలుగా నేను చెప్తున్నాను, ఇప్పుడే మీరు బయటకు వెళ్ళిపోండి అంటూ నిషిక కేదార్ కాలర్ పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు జగదాత్రి నిషిక చేతిని వెనక్కి విరుస్తూ ఇంకొకసారి కేదార్ కాలర్ పట్టుకోవాలన్న ఆలోచన వస్తే చెయ్యి విరిచేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.